సార్, gannavaram నుంచి వెంకట్రావు గారు అండ్ వల్లభనేని వంశీ గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా, ఇద్దరు ఎవరు గెలిచే అవకాశం ఉందంట?
నాకు తెలిసిన మట్టుకైతే వంశీ గారు.
వంశీ గారేనా? ఎందుకు వంశీ గారు గెలవాలనుకుంటున్నారు? గత పది సంవత్సరాల నుంచి ఆయనే ఉన్నారంట.
ఏ పది సంవత్సరాల మట్టి ఉండా ఆయన పార్టీ మారినా ఈయన పార్టీ మారినా ప్రజల్లో ఎక్కువ సేవ చేశాడు, ఈయన పనులు బాగా చేశాడు. దాంతో మొక వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళినా కానీ ఆ పార్టీ ద్వారాగా ప్రభుత్వం ద్వారాగా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇళ్ళ ప్లాట్లే కానీ, ఇళ్ళ స్థలాలే కానీ, ఇల్లే కానీ, ఇంకా అమ్మఒడే కానీ, ఇంకా అనేకమైనటువంటి పథకాలు ఎవరికి కూడా పలానా వాళ్ళకి అందలేదు, వీళ్ళు టీడీపీ వీళ్ళు కాంగ్రెస్ అనేది చూడుకోకుండా ప్రభుత్వం పథకాలు అందరికీ కూడా అందినాయని నా యొక్క అభిప్రాయం. దాని మూలంగా ఆయనకి గెలిచడానికి అవకాశం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఒకవేళ ఇప్పుడు వల్లభనేని వంశీ గారే గెలిస్తే ఎటువంటి అభివృద్ధి ఇంకా కావాలి gannavaram కానీ మీరు అనుకుంటున్నారు?
gannavaram కి ముఖ్యంగా కొన్ని చోట్ల రోడ్లు పోయాల్సినవి ఉండి ఆ రోడ్లు కూడా పోయిస్తే బాగుంటుంది. ఇంకా మామూలుగా సంక్షేమ పథకాలు అయితే అందరికీ అందుతున్నాయి, దాని గురించి ఇక్కడ డౌట్ లేదు. కావాల్సిన రోడ్లు, ఇంకా ఇళ్ళ ఇళ్ళ ప్లా ఇళ్ళ మామూలుగా ఇల్లు కట్టేయటమే కానీ పేదవాళ్ళకి అట్లాంటివి చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి నా కోరిక.
వెంకటేశ్వరరావు గారు వస్తే ఇవన్నీ జరగమంటారా?
అక్కడ టీడీపీ వచ్చినా కానీ ఇవన్నీ జరగవు. వెంకటేశ్వరరావు గారు వచ్చినా వెంకటరావు గారు వచ్చినా టీడీపీ కదా వచ్చేది. మనలో మన మాట అనుకుందాం. ఆ టీడీపీ వస్తే ఆయన ఏమైనా అమలు పరుస్తాడా? ఇవన్నీ ఎప్పుడైనా ఏనాడైనా ఇన్ని సంక్షేమ పథకాలు ఏనాడైనా చేశాడా? ఆయన బ్రాండ్కి ఏదన్నా ఒకటి ఇదిగో నేను ఈ కార్యక్రమం చేశానని చెప్పమానండి, చేయలేదు కదా.
మరి జనాలు కొంతమంది కొంతవరకు చేసినట్టే చేసి మొత్తం లాక్కుంటున్నాడు అని చెప్పి చెప్తున్నారు.
అసలు లాక్కోవడం అనేది అది అసంభవమైన మాటలండి.
అన్ని రేట్లు పెంచేశారు, గ్యాస్కి వాటిది వీటిది అన్ని రేట్లు.
ఇవాళ నేను అనకూడదు కానీ నేను కూడా ఒక వ్యవసాయ రైతునే. ఇప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళం ప్రతి వాళ్ళం కూడా ఏదో ఇప్పుడు పండించిన పంటకి పంట బాగా రేటు పలకాలని కోరుకుంటాం. అది అవుతుంది. ఒక రైతునే చూసుకుంటే వినియోగదారుని కూడా చూసుకోవాలి గవర్నమెంట్. దానికి దీనికి కూడా బ్యాలెన్స్ చేసి రెండు కూడా ఇటు రైతు నష్టపోకూడదు, అటు వినియోగదారుడు కూడా నష్టపోకూడదు. ఆ విధంగా ఉండాలి. కాబట్టి అటు ఆన్లైన్లో కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రభుత్వం ముందు నడపాలి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసి అయితే ఆయనే వస్తాడు, నూటికి నూరు శాతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు గ్యారంటీగా.
మరి pawan kalyan గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి
pawan kalyan ఎక్కడయ్యా pawan kalyan ఏమన్నా ఉంటే ఆ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడైనా నాలుగు మూడు చోట్ల ఉంటాయేమో కానీ అది కూడా మేము కాపు మేము కాపు కాపులు ఒక్కరు వేస్తే గెలుస్తాడు ఆయన. అందరూ వేస్తేనే గెలిచేది, అందరూ అయిపోతే గెలవరు కదా. అటువంటిప్పుడు నా కులం నాకు ఈయన ఇవ్వట్లేదా? జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి ఇవ్వట్లేదా? ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు కాపులకి చెప్పమనండి, ఇవ్వట్లేదని చెప్పమనండి. పోనీ ఎవరన్నా ఒకరికి లబ్ధిదారులకి ఒకరికి మాకు అందలేదు కాపుల్లో అని చెప్పమనండి.
మత్స్యకారులకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు కదా.
మత్స్యకారులకు ఇవ్వట్లేదా? మత్స్యకారులు భరోసా ఇవ్వట్లేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇంకా బాగా ఇంకే ఇబ్బంది ఏంటి? ఇస్తున్నాడా లేదా? ఇరవై నాలుగు వేలు ఏమో ఇస్తున్నాడు వాళ్ళకి, మత్స్యకారులకి. వాళ్ళకి ఏముంది అక్కడ?
ఆంధ్రాలో అండ్ gannavaram లో ఈ చుట్టుపక్కల ఏరియాలో చూసుకున్నా సరే ఆంధ్రప్రదేశ్ మొత్తంలోనూ కులపిచ్చి ఎక్కువ ఉంది, డబ్బు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే ఓటేస్తారని చెప్పి మాటలు మాటలు చెప్తున్నారు. దాని మీద మీరేం చెప్తారండి?
అది ఏం డబ్బులు లాస్ట్లో డబ్బులు ఇచ్చేటప్పుడు ఏమవుతుందంటే కొంతమంది ఇటు ఈ సంక్షేమ పథకాలు పొందినా కానీ అయ్యో వెంకటరావు గారు డబ్బులు ఇచ్చారని కొంత ఫీలింగ్ ఉంటే ఉండొచ్చు కొంతమందికి, నేను లేదని అంటలే. అదే వంశీ గారు ఇచ్చారని వంశీ గారు ఇచ్చారు కదని చెప్పి వెళ్ళొచ్చు. అట్లా రెండు రకాలుగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. నేను
కుల కుల మత పిచ్చి కూడా ఉంది అని చెప్తున్నారు.
ఇద్దరు ఒకటే కులం కదా, ఇంకా కుల మత పిచ్చి అంటే వాళ్ళిద్దరూ ఒకటే కదా, ఓసీలే కదా, కమ్మరే కదా, ఇంకా కుల పిచ్చి అంటే ఇంకా
అంటే టీడీపీ కానీ వైసీపీ కానీ ఆ రకంగా.
వైసీపీకి ఇప్పుడు ఇదే ఉన్నది తెలిసిందే కదా. రెడ్లు ఉంటేనేమో జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, సోదరుస్ ఉంటేనేమో కమ్మరు పార్టీ అంటారు, చంద్రబాబు నాయుడు గారు అంటారు. ఎటు తిరిగి ఇటు బీసీలను ఎస్సీలు వీళ్ళే ఇక మా అటు ఇటు కొట్టుకున్నది. ఇక ఏంటంటే వీళ్ళందరూ కలిసి ఎటు అయితే అటు నాకు తెలిసిన మట్టుకి పేదవాడు ఏ ఎవడైనా సరే సంక్షేమ పథకం తిన్నవాడు ఎవడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తారు.
yarlagadda venkata rao గారు ముప్పై ఏళ్ళ మెజార్టీతో గెలుపొందుతాడు. ఇక్కడ వల్లభనేని వంశీ అనే వంశీమోహన్ అనే వ్యక్తికి డిపాజిట్లు కూడా కోల్పోతాడు.
ఎందుకని?
ఇక్కడ తను తెలుగుదేశం పార్టీలో గెలిచి నారా చంద్రబాబు నాయుడు బీఫారం పట్ల ఇస్తే తను బతికినటువంటి వల్లభనేని వంశీమోహను నారా భువనేశ్వరి గారిని అహ అసహ్యంగా మాట్లాడి, అదే కాకుండా అయ్యప్ప స్వామి మాల వేసుకొని బూతు మాటలు దుర్భాషలు మాట్లాడుకుంటూ ఈ నియోజకవర్గంలో మైనింగు అక్రమాలు అని చాలా బాగా చేశాడు. ఏంటి ఈ ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో వేసినటువంటి సిమెంట్ రోడ్లు కానీ ఎల్ఈడి లైట్లు కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్క ఎల్ఈడి బల్బు కానీ ఒక్క సిమెంట్ రో సీసీ రోడ్డు కానీ వేయటం అనేది జరగలేదు. ఇప్పుడు తను చెప్పాడు చూసారా, ఇక్కడ వల్లభనేని వంశీమోహన్ గెలుస్తాడని, అదంతా బోగస్ న్యూస్, బాగా పై పైన మాటలు. yarlagadda venkata rao గారు ముప్పై ఏళ్ళ ఓట్ల మెజార్టీతో గెలవటం ఖాయము. gannavaram నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం మాకు బాగా గట్టి నమ్మకం.
ఓకే. అంటే మీకు వంశీ వంశీ గారి దగ్గర నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ జరిగాయి, ఎలాంటి అన్యాయం జరిగింది?
అంటే వంశీ గారు రెండు టర్ములు ఎమ్మెల్యే చేసినా కానీ తన దగ్గరికి వెళ్ళి నాకు ఈ పని చేయని అడగటం అనేది నాకైతే తెలియదు. ఏంటి
అంటే పని ఉందని దగ్గరికి వెళ్తే దగ్గర రాని అంటే మీరు అడిగారు ఎప్పుడన్నా?
అసలు మేము వెళ్ళం, మేము వెళ్ళం.
ఎందుకని?
ఏంటి మాకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
మీరు గెలిపించుకున్న మీ నియోజకవర్గం ఎమ్మెల్యే కదా, పని కోసం మీరు ఎందుకు?
మా గ్రామాల్లో అభివృద్ధి చేస్తాడని చెప్పి గెలిపించుకున్నాం. అయితే తను ఒకసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయిన తర్వాత మా ఊరు మాజీ సర్పంచ్ గారు కాలం చేస్తే అక్కడ మా టీడీపీలో ఉన్న వ్యక్తులు కొంతమంది వైసీపీలోకి వెళ్తే తను వచ్చి కూర్చుంటే ఏంటి వైసీపీ కవర్లు ఎట్లా ఉన్నాయి అని చెప్పి అడిగినటువంటి వ్యక్తి వల్లభనేని వంశీ.
ఆ తర్వాత ఏంటి నువ్వు వంశీ గారు మీరు వైసీపీలోకి వెళ్తారంట అని చెప్పని అడిగితే ఎవడాడు అన్నదే అమ్మాయి దగ్గర దుర్భాషలు ఆడాడు. ఆ దుర్భాషలు ఆడిన తర్వాత అదే పక్కన ఉన్న గ్రామంలోకి వచ్చి మళ్ళీ ఇంకో చోట ఇంకొకళ్ళు అడిగితే నువ్వు వెళ్తున్నావంటగా వైసీపీలోకి పోగాసి వచ్చింది ఏంటంటే అక్కడ దుర్భాషలు ఆడాడు. అన్నం తినేవాడు వెళ్తాడు, ఆ దగ్గరికి వెళ్తాడు, ఈ దగ్గరికి వెళ్తాడని. నిన్ను బెమ్మలింగం చెరువులో ఇసుక దోగుకు దెంగి అమ్ముకు దెంగ అన్న జగన్మోహన్ రెడ్డికి నువ్వు సపోర్ట్ చేసి నువ్వు వైసీపీ పార్టీలోకి వెళ్ళావు. వైసీపీ పార్టీలోకి వెళ్ళిన తర్వాత నువ్వు ఏమీ అమలు చేయలే. ఇదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కరెంటు బిల్లు ఎక్కువ వస్తే పెన్షన్ తీసేస్తా, నీ కరెంట్ బిల్లు కరెంటు మీటర్లు ఉంటే నీకు ఇళ్ల స్థలాలు ఏమో వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళకి ఇళ్ల స్థలాలు రాసుకొని, ఏమీ లేని పేదోడికి ఇళ్ల స్థలాలు ఇవ్వాల. పేద రైతు పేదోడు పేదోడు ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి సాగు చేసుకున్నటువంటి భూమిని లాక్కొని ఈ gannavaram నియోజకవర్గంలో అల్లాపురం గ్రామంలో ఎస్సీల భూమి లాక్కొని వాళ్ళకు అనుకూలమైన వాళ్ళకి పంచారు. ఇసంటి వల్లభనేని వంశీని ఎట్టా గ్రామాల్లోకి రానిస్తాం? నిన్న కాకుండా మొన్న చూస్తే పార్టీ కార్యాలయం తగలెట్టావు.
ఇప్పుడు వెంకట్రావు గారు వస్తే మీకు ఇవన్నీ ఇప్పుడు మీరు అనుకున్న ఏదైతే భూములు ఉన్నాయో అవి మీ ఇళ్ల స్థలాలు అవన్నీ వస్తాయని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
కంపల్సరిగా అమలు జరిగిద్ది, కంపల్సరిగా అమలు జరుగుతుంది.
ఓకే, పైన ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
పైన చంద్రబాబు నాయుడు గారు వంద నూట పది సీట్లతో సీఎం అవుతాడు.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు పరిపాలించారు కదా, అది మీకు ఎలా అనిపించింది?
ఒక రైతు సుఖంగా లేడు, ఒక మధ్యగా ఒక ఎంప్లాయీ సుఖంగా లేడు, మధ్య కార్మిక సంఘాలు సుఖంగా లేవు. ఏంటంటే నీకు ఎందుకు ఈ అవకాశం అవకాశం ఇచ్చారంటే తల నిర్మి ముద్దులు పెట్టి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి అన్నాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఏంటంటే ఈ పథకాలు పెట్టాను, ఈ పథకాలు నేను ఎప్పుడైతే పార్టీ మారి దాంట్లోకి వెళ్ళాడు ఆడి మీద కేసులు పెడతాం, లేదంటే ఆడి దగ్గర ఏముంది, ఆడికి ఏ పథకాలు వస్తున్నాయి అని చెప్పి ఆరాధేయటం, ఆ పథకాలు బీగేసేయటం. ఈ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు చేసే ఈ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు ఆ పని కార్యక్రమం చేస్తారు. ఈ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి అనే ఓడికి ఇరవై నుంచి పంతొమ్మిది సీట్లు మయానే వస్తాయి. ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఓడు తుక్కు తుక్కుగా ఓడిపోతాడు ఎక్కడైనా.
ఓకే, ఇప్పుడు pawan kalyan గారి మీద మీ ఒపీనియన్ ఏంటండి?
pawan kalyan గారు అంటే చాలా అభిమానం. pawan kalyan గారు ఒకటే చెప్పాడు, మొన్న నారా చంద్రబాబు గారిని ఆయన అక్రమంగా అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పంపిస్తే తను పరామర్శించడానికి బయలుదేరితే మధుర ఖమ్మం దగ్గర పోలీసులను అడ్డు పెట్టుకొని ఆయన ఆపేసేయటము, ఆయన ఆపేసి నువ్వు వెళ్తాకి లేదు, నువ్వు రాటాకి లేదు, నువ్వు పిచ్చోడివి, అసంటోడివి, ఎట్టంటోడివి అని చెప్పి అడ్డుకుంటే తను pawan kalyan గారు రోడ్డు మీద అడ్డంగా పడుకుంటే ఇవన్నీ పిచ్చి చేటాలు పిచ్చోడు చేస్తాడు అని చెప్పి మాట్లాడిన మాట్లాడించిన జగన్మోహన్ రెడ్డి.
pawan kalyan గారు ఎట్లా కొట్ట వీలు చేసుకుని నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి జైలు దగ్గరికి వెళ్ళి తనతో కల కలవటానికి వెళ్తానికి కూడా ఇబ్బంది పెట్టారు. బాలకృష్ణ గారిని, pawan kalyan గారిని, లోకేష్ గారిని. తండ్రి జైల్లో ఉంటే లోకేష్ కొడుకు వెళ్ళి పరమ చూడటానికి ఇది లేదా? అటువంటిది కూడా లేకుండా చేశాడు. చేస్తే అయినా ఎట్లా కొట్ట ఇది చేసుకుని అయాల pawan kalyan గారు వెళ్ళి ఆలోచించుకోకుండా కుల పిచ్చి కుల మత పిచ్చి భేదాలు అనేది లేకోకుండా బాబు గారికి ఒకటే మాట ఇచ్చాడు, ఓట్లు చీలనేమో కూటమి మేము తెలుగుదేశానికి కట్టుబడి కలుస్తాము, తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పాడు. అదే ప్రకారంగా ఇవాళకి కూడా కొనసాగుతూనే ఉంది. రానున్న రోజుల్లో కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వంద నూట పది సీట్లతోటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవుతారు. రాష్ట్ర అభివృద్ధి బాగా సాగుతుంది అని కూడా నేను చెబుతున్నాను. అదే ఇవాళ రైతుకి రైతుకి రైతు వ్యవసాయం చేస్తే తనకు ధాన్యం కొనుగోలు చేయటానికి రైతు భరోసా కేంద్రాలను పెట్టాడు. ఆ రైతు భరోసా కేంద్రాల కాడికి వెళ్తే అజాపదా చెప్పేవాడు లేడు ఏంటి, అజాపదా చెప్పేవాడు లేడు. డబ్బులు నేను ఇరవై నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేస్తానంటాడు, పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడతాడు. ఆరు నెలలైనా నాలుగు నెలలైనా డబ్బులు రావు. ఏంట్రా బాబు అని చెప్పని అడిగితే ఏది కొట్టలేదు అంటారు. నిమ్ము శాతం ఎంత అంటే ఇరవై రెండు శాతం ఉన్నంత వరకు తీసుకోవచ్చు అని చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు ఇస్తే ఇక్కడ పదిహేడు శాతానికన్నా మించి లేదంటాడు. పోయిన సంవత్సరం పద్దెనిమిది పద్దెనిమిది శాతం ఇచ్చారు, ఈ ఏడు పదిహేడు శాతం ఇచ్చారు. పదిహేడు శాతం కూడా వెళ్తే మిల్లర్కి రైతుకి సంబంధం లేదన్నాడు. మిల్లర్కి రైతుకి సంబంధం లేదని చెప్పి రైతుని వెళ్ళి మిల్లర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోమని అంటారు ఈ ఆర్బీకే వాళ్ళు. ఇంకెక్కడా రైతు బాగుపడతాడు? రైతు సొమ్ము తెంగేది జగన్మోహన్ రెడ్డి. కరెంటు బిల్లులు తగ్గిస్తానంటాడు, కరెంటు బిల్లుల మీద బోలంత డబ్బు తెంగేశాడు. గ్యాస్ బండ చంద్రబాబు నాయుడు తొమ్మిది వందల రూపాయలు గ్యాస్ బండ ఇస్తే నువ్వు పన్నెండు వందల రూపాయలు దుబ్బేవు.
మరి అమ్మఒడి పింఛన్లు అన్ని పెంచినా
అమ్మఒడి అంత నువ్వు పాదయాత్ర చేసేటప్పుడు ఒకటే చెప్పావు, నవరత్నాలు అని చెప్పి అన్నావు, నవరత్నాలు పోయినాయి, మట్టి రత్నాలు అయినాయి. అమ్మఒడి అన్నావు, అమ్మఒడి నా సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తాను, నీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అన్నావు. ఆఖరికి ఎలక్షన్ గెలిచిన తర్వాత ఇంట్లో ఒక పిల్లకైనా అన్నావు. ఆ ఒక పిల్లకి కూడా నీకు భూమి ఉంటే ఏమో, మీకు భూమి ఉంటే ఏమో అని చెప్పి అన్నావు. ఆ ఒక పిల్లకి కూడా పదిహేను వేలు ఇచ్చావా తిన్నాక? ఫస్ట్ సంవత్సరం పదిహేను వేలు ఇచ్చావు, రెండో సంవత్సరం పన్నెండు వేలు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చావు. పదిహేను వందలు అంటే బళ్ళు బాత్రూమ్లు కడిగే వాళ్ళకంట. అంటే ఎంతమంది పిల్లల దగ్గర తీసుకుని బాత్రూమ్లు కడుగుతారు వీళ్ళు?
సరేనా? సో మొత్తానికి అయితే ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? చెప్పేశారు, మొత్తానికి క్లియర్గా చెప్పారు.
వంద నూట పది వంద నూట పది సీట్లతోటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవుతారు. gannavaram నియోజకవర్గంలో ముప్పై వేల ఓట్ల మెజార్టీతోటి yarlagadda venkata rao గారు గెలుస్తారని నేను స్పష్టంగా చెబుతున్నాను.